అక్కడ బుల్లెట్ మీద నుంచి దూకటానికి ఆయన ఆ వయసులో ఆయన అంత సాహసం మామూలు విషయం కాదు.
అవును.
ఆ దూకేటప్పుడు అట నాకు చెప్పగా విన్నది, అది స్లిప్ అయ్యి కింద పడితే కుడి చెయ్యి పటక్కమని సౌండ్ వస్తే అందరూ పరిగెట్టుకొచ్చారంట సౌండ్కి, అలా ఇరిగిపోయిందంట.
అవును. హ్మ్. అదే. హ్మ్.
అది ఆయన ఎలాంటి వాడంటే మామూలుగా అయితే ఎంతమంది డాక్టర్లు ఉన్నారండి ఈ రోజున, ఆ రోజున అలాంటిది పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకున్నట్టండి.
అవును. అదే. అదే.
పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకుని ఆ కట్టు మీద విషయం అంతకన్నా నా నేను ఒక పుస్తకం బాలయ్యబాబు గురించి ఒక పుస్తకం రాశాను, దాంట్లో కూడా ఈ విషయాన్ని మెన్షన్ చేశాను, ఆ సందర్భాన్ని కూడా మెన్షన్ చేశాను.
హ్మ్. మీరు అంటున్నారుగా. హుహు.
అలాగా ఇక్కడ ఏం జరిగిందంటే అలాగా ఆ తర్వాత ఈయన బిజీ కదండి, అంటే ఇక ఆయన ఒక నాలుగు రోజులు కాల్ షీట్లు ఏమైనా మిస్ అయినాయి అంటే మిగతా ఆల్ ఆర్టిస్టులు డిస్టర్బ్ అయిపోతారు.
హ్మ్. అవును.
అలాంటి పరిస్థితుల్లో ఈయన నా వల్ల ఒక ప్రొడ్యూసర్ ఇబ్బంది పడకూడదు, అందువల్ల వేరే వాళ్ళు డేట్స్ పట్టుకోవడానికి అతను ఇబ్బంది పడకూడదు అనే ఒకే ఒక కారణంతో చెయ్యి ఇరిగిపోయినా కూడా కుడి చేతిని కట్టుకట్టిన చేతిని అలాగా లోపల షర్ట్లోంచి ఇలాగా వేలాడ తీసుకుని ప్రేమ సింహాసనం మొత్తం సినిమా చేసాడండి ఆయన.
హ్మ్. అవును. అవును.